Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. ఈ దినం కూడా ఆయన మన పట్ల ఎంతో వాత్సల్యంతో మనల్ని ఆరోగ్యంగా నిద్రలేపి ఉన్నాడు కదా, ఆయనకు వందనములు. ఉదయకాలం లేచిన వెంటనే మనము దేవుని సన్నిధిలో స్తుతి ఆరాధన సమర్పించి వాక్యంను ధ్యానించి మనం ఈ లోకంలోనికి వెళ్ళినట్లయితే మనం ఎంతగానో దేవుని యందు ఆనందిస్తూ మన పనులు సునాయాసంగా చేయగలుగుతాము, శాంతితో సమాధానంతో చేయగలుగుతాము. మరి ఈ దినము మనకు దేవుడు మరొక గొప్ప వాగ్దానంను ఇస్తూ ఉన్నాడు. దేవుడు ఒక గురుతును ఈ భూమి పైన మేఘములో ఉంచాడంట. ఆ గురుతును బట్టి మన జీవితంలో ఆయన చేసిన ఒక గొప్ప అద్భుతమైన ఏర్పాటును, అంతేకాకుండా ఇది ఒక వాగ్దానంగా మనం ఎంచవచ్చు. ఎందుకంటే నోవహుతో ఇచ్చినటువంటి వాగ్దానం ఇది. ఆదికాండము 9వ అధ్యాయము 13-14 వచనములలో, మేఘములో నా ధనుస్సును ఉంచితిని, అది నాకును భూమికి మధ్య నిబంధనకు గుర్తుగా నుండును. భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనుస్సు మేఘములో కనబడును. ఈ మాటలు ఎందుకు రాయబడ్డాయి అంటే, అస్సలు ఊహించనటువంటి ఒక గొప్ప పెను ప్రళయం రావడం, జలప్రళయం. ఆ జలప్రళయంలో అనేక మంది అవిశ్వాసులు కొట్టుకుపోవడం, కేవలం నోవహు అతని కుటుంబం మాత్రమే రక్షించబడ్డం, ఒక గొప్ప ఓడను మరి నోవహు చేత దేవుడు నిర్మించడం, ఇవన్నీ కూడా ఒక స్టోరీగా మనము సండే స్కూళ్ళలో చాలాసార్లు విని ఉంటాం కదా. అదొక అద్భుతమైన కథ. అయితే మరి ఇందులో మనం గ్రహించాల్సింది ఏంటంటే, నోవహు ఈ క్షేమంగా మరి భూమి మీదకి దిగినప్పుడు, అంటే ఎండిన నేలపైన దిగినప్పుడు అతడు దహన బలి అర్పించాడంట. దేవుడు ఆ ఇంపైన సువాసనను ఆఘ్రాణించి ఒక అంటే కొంత పశ్చాత్తాపడ్డాడు ఆయన. ఎందుకంటే నరులను నేను శపించనింకా, ఎందుకంటే వారి యొక్క హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది, కాబట్టి ఇప్పుడు నేను ఇప్పుడు చేసిన ప్రకారంగా ఇకను సమస్త జీవులను సంహరింపను అని చెప్పి సీజన్స్ను నియమించాడు ఆయన.
వెదకాలము, కోతకాలము, శీతోష్ణములను ఇవన్నీ కూడా, వేసవి శీతాకాలములు, రాత్రింబగళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ విధంగా సీజన్స్ ఉంటాయి అని చెప్పి ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ఇంకా క్లియర్గా దేవుడు నోవహుతో చెప్పిన మాట ఏంటంటే, నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును. దేవుడు ఆదాముతో కూడా ఒక నిబంధన చేసుకున్నాడు. ఏంటంటే, ఆయన ఎంతగానో ప్రేమించి వారిని మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి అని ఎంతగానో ఆశీర్వదించినటువంటి దేవుడు, వాళ్ళతో ఒక మంచి బాండేజ్ కలిగి ఉండాలని కోరుకున్నటువంటి దేవుడు. అయితే వారు సాతాను శోధనకు లొంగిపోవడం వల్ల మరి భూమి అంతా కూడా భయంకరమైన పాపానికి, మరణానికి గురి కావడం వల్ల మరి ఆ యొక్క ఆదాముతో ఆయన సంబంధం తెగిపోయింది. అయితే నోవహు ఒక నీతిమంతుడుగా ఉన్నాడు, యథార్థపరుడుగా ఉన్నాడు కనుక అతని కుటుంబాన్ని దేవుడు రక్షించడం జరిగింది. అయితే ఆ రక్షించిన క్రమంలో ఆయన నోవహుతో ఒక నిబంధన చేసుకుంటూ ఉన్నాడు. ఏంటి ఆ నిబంధన అంటే, ఇక నుంచి నేను ఎప్పుడు కూడా, ఇకపైన నేను ఎప్పుడు కూడా ఇలాంటి భయంకరమైన జలప్రలయమును రప్పించను. ఇక నుంచి ఎప్పుడు కూడా సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన లయపరచబడరు. భూమిని నాశనం చేయుటకు ఇకను జల ప్రవాహం కలగదు అని ఆయన పలికాడు. అంతేకాకుండా సమస్త జీవరాశులకును మీతో కూడానున్న నాకును మీకును మీతో కూడానున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధనకు గుర్తుగా ఇది ఒకటి ఏర్పాటు చేసినాడు ఆయన. ఏంటంటే అది మేఘంలో ఆయన తన ధనుస్సును ఉంచాడు. అది దేవుని ధనుస్సు, రెయిన్బో అంటారు ఇంగ్లీష్లో. దేవుని యొక్క ధనుస్సు, వర్ష ధనుస్సు. ఈ వర్ష ధనుస్సును దేవుడు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దేవుడేమి నాకు ఒక నిబంధన ఇవ్వు ప్రభా అని అడగలేదు. దేవుడు నాకు ఒక గురుతునివ్వమని అడగలేదు. కానీ దేవుడే ఇచ్చాడు నోవహుకు. దేవుడే దీనిని ఏర్పాటు చేశాడు. నిజమే, దేవుడు మనకు అడగక మునిపే మన కొరకు చాలా చేస్తున్నాడు. మనము గమనించడం లేదు, గ్రహించడం లేదు. ఆయన కృతజ్ఞత లేని వారికి కూడా ఉపకారం చేసేటువంటి దేవుడు ఆయన. మంచి వారి మీదను చెడ్డవారి మీదను సూర్యుడు ఉదయిస్తున్నాడు, వర్షం కురుస్తుంది, మరి సమస్తము జరుగుతుంది క్షేమంగా. ఇదంతా ఎందుకు అంటే దేవుని ప్రేమను బట్టి. దేవుడు లోకంను ఎంతో ప్రేమించాడు కదా, అందుకే దేవుడు ప్రతి ఒక్కరి పట్ల కూడా తన కృపను చూపిస్తూ ఉన్నాడు. మరి దేవుడు నోవహు తాను అడగకపోయినప్పటికీ కూడా ఈ గురుతును సూచనగా వర్ష ధనుస్సును ఏర్పాటు చేశాడు. అయితే ఆదాము హవ్వలకు ఇలాంటి గురుతు ఆయన ఏమీ ఇవ్వలేదు. వర్షధనుస్సు మనుషులు అడిగినప్పుడు రాలేదు. ఇది ఎవరో అడిగితే వచ్చిన ఒక ఏర్పాటు, చేయబడిన ఏర్పాటైతే కానే కాదు. ప్రభువైన యేసుక్రీస్తును కూడా ఈ లోకంలో దేవుడు మనకిచ్చాడు కదా. ఈ వర్షధనుస్సును ఏ విధంగా అయితే దేవుడు ఇచ్చాడో, ఈ వర్షధనుస్సును బట్టి మనమంతా కూడా ఆ ధనుస్సును చూసి ఎంత ఆనందిస్తాం కదా. ఎంత పెద్ద వర్షం వస్తూ ఉండని, ఎంత భయంకరమైన వాతావరణం ఉండని గనక, కానీ మనము ఆ వర్షధనుస్సును ఆకాశంలో చూసినప్పుడు 7 రంగుల కలయికలో అది ఎంత చక్కగా, ఎంత అద్భుతంగా, ఎంత అందంగా ఉంటుంది కదా. అది మనం చూసినప్పుడు మన హృదయానికి ఎంతో ఉల్లాసం కలుగుతుంది, ఎంతో సంతోషం కలుగుతుంది. అయితే మనం దానిని చూసినప్పుడు కేవలము దాని యొక్క అందం చూసి సంతోషించడం కాదు, కానీ మనము ఆయన చేసిన నిబంధనను మనం గుర్తు చేసుకోవాలి. ఆయన మన పైన మనకు ఏ ప్రళయం రానివ్వనని చెప్పాడు కదా దేవుడు ఫలానా టైంలో అని మనం గుర్తు చేసుకోవాలి. ఆ విధంగా గుర్తు చేసుకోవడం మనం దేవుణ్ణి ఆరాధించినట్లు అవుతుంది, దేవునికి స్తుతి చెల్లించినట్లు అవుతుంది, దేవునికి కృతజ్ఞతలు చెల్లించినట్లు అవుతుంది. ఎందుకంటే ఈ భయంకరమైన లోకంలో మనమున్నాం, భయంకరమైన పాపపు జీవితం జీవిస్తున్నాం. ఒక్కసారి జలప్రళయం వచ్చిందంటే ఏమైపోతుంది? ఇప్పుడే మనం చూస్తున్నాం ఎన్ని సునామీలు, ఎన్ని భయంకరమైన తుఫానులు. ఈ తుఫానులలో ఎంతమంది కొట్టుకొని పోతున్నారు, ఎన్ని కార్లు కొట్టుకుపోతున్నాయి, ఎన్ని ఆస్తులు ధ్వంసం అయిపోతున్నాయి. అయితే మరి దేవుడు మనుషులందరినీ కూడా సమస్త జీవరాశులనైతే ఆయన ఒక్కసారిగా తీసివేయడు. అది మాత్రము ఆయన ఇచ్చినటువంటి ఒక వాగ్దానము. ఆ వాగ్దానమును బట్టి మనం ఎంతగానో సంతోషించాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ వర్ష ధనుస్సును చూసినప్పుడు మనం ఎంతగానో కృతజ్ఞతతో నిండిపోయి మనము దేవుణ్ణి ఆరాధించవలసిన వారమై ఉన్నాము. మరి ఈ ధనుస్సును ఏ విధంగా అయితే మనం అడగకపోయినా దేవుడు మనకిచ్చాడో, మరి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తును కూడా అలాగే ఇచ్చాడు. ఆయన తన ఒక్కడే కుమారుడిని ఈ లోకానికి ఎందుకు పంపించాడంటే మనల్ని ప్రేమిస్తున్నాడు గనక. దేవుడు లోకంను ఎందుకు సృష్టించాడంటే ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన ఈ లోకాన్ని సృష్టించి, ఈ లోకంలో ఉన్న నిన్ను నన్ను సృష్టించి, ఈ లోకంలో మన కొరకు సమస్తం కూడా ఏర్పాటు చేసి ఉన్నటువంటి దేవుడు తన యొక్క మన రక్షణ కొరకు తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. ఆయనను ఈ లోకంలో బలిగా ఇవ్వడానికి మరి ఆయనే ముందుకొచ్చాడు. మనం ఏమన్నా అడిగామా? ప్రభా మా కొరకు నీ కుమారుణ్ణి బలి ఇవ్వు అని అడిగామా? లేదు కదా.
మా కొరకు నీ కుమారుణ్ణి పంపించు అని అడిగామా? లేదు. కానీ ఆయనే ఎప్పటి నుంచో జగత్తు పునాది వేయబడక మునిపే ఒక ప్రణాళికను ఆయన కలిగి ఉన్నాడు. ఆయన మన కొరకు తన కుమారుణ్ణి పంపించటానికి సిద్ధపడ్డాడు. దాని గురించి ప్రవచనాత్మకంగా చెబుతూనే వస్తున్నాడు. ప్రతిసారి కూడా ఆయన చెప్తున్నటువంటి ఆ ప్రవచనాన్ని మనమే గ్రహించడం లేదు. కానీ గ్రహించిన వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు ఇశ్రాయేలీలు, యూదులు అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా ఎదురు చూసినటువంటి ఆ కుమారుడు తీరా ఆయన పుట్టినప్పుడు వారు గ్రహించలేకపోయారు, గుర్తించలేకపోయారు. ఈ విధంగా ప్రభువైన యేసుక్రీస్తును మనకు ఈ లోకంలోనికి పంపించడం అనేది ఆయన యొక్క అనాది సంకల్పం. ఆకాశానికి భూమికి మధ్య ఏర్పడిన వర్షధనుస్సును ఈ ప్రపంచంలో ఎవ్వరూ నాశనం చేయలేరు. ఎన్నో సైంటిఫిక్ రీజన్స్ చూపించి మనకు ఒక వర్షధనుస్సు ఎలాగా ఏర్పడింది అని చెప్తారు. కానీ దానిని తీసివేయడానికి ఎవరికి చేత కాదు. అది ఎప్పుడు ఏర్పడుతుందో, ఎలా ఏర్పడుతుందో కూడా ఎవ్వరికి తెలియదు. అది ఏర్పడినప్పుడు మనం చూసి ఆహా అని ఎంతగానో సంతోషిస్తాం. అయితే దాన్ని తీసివేయడానికి ఏ మానవునికి కూడా చేత కాదు. ఎందుకంటే ఈ లోకంలో కొన్ని ఉన్నాయి, అవి ఎవరి చేత కూడా కాదు, ఏ సైంటిస్టులు కూడా ఏమీ చేయలేరు. మరి అలాంటి గొప్ప ఉన్నతమైనటువంటి ఏర్పాటు ఈ యొక్క వర్షధనుస్సు. ఈ వర్షధనుస్సును దేవుడు ఏర్పాటు చేయడం. మరి యేసు ప్రభువును కూడా ఎవ్వరు కూడా సంహరించలేరు. వర్షధనుస్సును ఎలాగూ మనుషులు తీసివేయలేరో, ఎలాగూ దానిని నాశనం చేయలేరో, అలాగే ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకంలో ఎవరు కూడా తమ ఇష్ట ప్రకారం చేయలేరు. తమ ఇష్ట ప్రకారం ఎవరు కూడా ఆయనను సంహరించలేరు. కానీ అది ఆయన ప్రణాళిక చొప్పున ఆయన శిలువ మీదనే ఆయన మరణించాలి, శిలువ యాగం జరగాలి, ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తం చిందించబడాలి, మానవాళి యొక్క పాపములు ఆయన ఆ శిలువ మీద మోయాలి. ఆ విధంగా మనందరి కొరకు పాప విమోచన, శాప విమోచన ఆయన కలిగించాలి. అందునిమిత్తమే ఆయన శిలువలో బలియాగమయ్యాడు. అది కూడా దేవుడే ఏర్పాటు చేసినది. అది యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. 53వ అధ్యాయంలో చూసినట్లయితే ఆయన ఏ విధంగా సంహరించబడ్డాడు, ఆయన యొక్క ముఖం ఏ రూపంగా, ఆయన శరీరం ఏ విధంగా మారిపోయింది, ఆయన స్వరూపం లేకుండా అయిపోయాడు. మరి ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ప్రతి ఒక్కరి వ్యసనములను ఆయన సహించాడు, వహించాడు. ఇవన్నీ కూడా మన అతిక్రమములన్నీ కూడా ఆయన మీద మోపబడ్డాయి. ఇవన్నీ కూడా ఆ యొక్క అధ్యాయంలో రాయబడ్డాయి. మరి మనమంతా కూడా ఆ విషయాన్ని గ్రహించి మనము ధ్యానించినట్లయితే మన జీవితంలో దేవుడు మన కొరకు చేసిన ఆ గొప్ప త్యాగము మనకు అర్థమవుతుంది. మరి దేవుడు తన ఒక్కడే ఉన్న కుమారుణ్ణి మరి పంపించడం అనేది అది ఒక అద్భుతమైన ఏర్పాటు. యోహాను సువార్తలో మరి ఆయన చెప్తాడు, ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్తాడంటే, నేనే నా ప్రాణమును పెట్టుచున్నాను, ఎవడునూ దానిని తీసుకొనడు, నేనే పెడుతున్నాను, నేనే తీసుకుంటున్నాను అని ప్రభువు చెప్పినట్లుగా మనకు వాక్యంలో రాయబడింది కదా. వర్షధనుస్సుకు యేసు ప్రభువుకు కొద్దిగా పోలికలు ఉన్నాయి. ఎలాగంటే, ఏ విధంగా ఇంతవరకు చెప్పుకున్నవి ఒక కారణమైతే, మరి ఇంకొకటి ఏంటంటే వర్షధనుస్సును అందరూ చూడొచ్చు. ఈ లోకంలో ఎంతమంది ఉన్నారో అందరూ చూడొచ్చు. అదేవిధంగా యేసు ప్రభువును కూడా అందరూ చూడగలరు. ఆయన అందరికీ అందుబాటులో ఉంటాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వారందరూ కూడా రక్షించబడతారు. మరి ఆ గొప్ప ధన్యతను మనం పొందుకుంటే మనం ఎంతో ధన్యులం. ఎందుకంటే అలాంటి అవకాశం మనకి ఎంతో బాగా దొరుకుతూ ఉన్నప్పుడు మనము అంగీకరించి మరి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, ఆయన పట్ల విశ్వాసం చూపించగలిగితే మనము ఆయన కృపచేత రక్షించబడతాము. మరి అలాంటి గొప్ప ధన్యత కొరకు మనము అందరి కొరకు ప్రార్థిద్దాం. ఎవరైతే ఇంకా ఆయనను అంగీకరించలేదో వారందరి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. వర్షధనుస్సు ఆకాశాన్ని భూమిని కలుపుతుంది కదా, అదేవిధంగా యేసయ్య కూడా తండ్రిని మనలను కలుపుతూ ఉన్నాడు. ఈ లోకంలో మరి తండ్రితో కలవడం, తండ్రి దగ్గరికి మనం వెళ్ళడం అనేది అసాధ్యమైన విషయం. ఆయనను చూస్తే చనిపోతారు అని పాత నిబంధన కాలంలో, పాత నిబంధనలో రాయబడింది కదా. మరి అలాంటి పరిస్థితి మనకు లేకుండా దేవుడు తన ప్రియ కుమారుణ్ణి, తన యొక్క గుణలక్షణాలే కలిగినటువంటి తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు శరీరధారిగా. ఆయనే వాక్యము, వాక్యము శరీరధారి అయి ఈ లోకానికి ఆయన వచ్చాడు. మరి ఆయన వచ్చినప్పుడు ఆయన ద్వారా మనము దేవుని దగ్గరికి మనకు దారి ఏర్పడింది. ఎలాగంటే ఆయన సిలువలో మరణించుట ద్వారా మనకు దేవునికి మధ్యలో ఉన్న ఆ పాపపు తెరను చించివేశాడు. ఎందుకంటే మన పాపములన్నీ కూడా ఆయన మోసాడు కదా. ఆ మోసిన పాపములన్నీ కూడా అక్కడ క్షమించబడ్డాయి. ఆ సిలువలో అవన్నీ కూడా లయమైపోయాయి. ఆ శాపం అనేది లయమైపోయింది. ఆ విధంగా మనము దేవుని సన్నిధికి మనకు ఒక మార్గం అనేది సుగమమైంది. అందువల్లనే మనము ఎంతో ధైర్యంగా ఆయన కృపాసనం వద్దకు ఎంత బాగా చక్కగా వెళ్తున్నాం కదా. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలు అస్సలు వెళ్ళలేరు. ఆలయంలోనికి వెళ్ళాలంటే వాళ్ళకి అసలు అసలు యాక్సెస్ లేదు. కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళాలి. మరి అది కూడా నిర్ణయించిన సమయంలోనే వెళ్ళాలి. మరి బలి అర్పించి తిరిగి రావాలి. మరి ఆయన ఆరాధనలు చేయాలి. ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం జరిగేవి. మామూలు మనుషులు, సాధారణమైన మనుషులు దేవుని సన్నిధికి మరి ఆ పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించడానికి అర్హత లేదు. కానీ ఇప్పుడైతే మనము అందరికీ కూడా ఇది ఎంతో గొప్ప అవకాశంగా మనమంతా కూడా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నాం కదా. ఇది ఎంత గొప్ప ధన్యత. ఇలాంటి గొప్ప ధన్యతను మనం కలిగినందుకు, మనకు దేవుడు ఇచ్చినందుకు మనం ఎంతగానో దేవునికి స్తుతులు చెల్లించాలి. ఇంత గొప్ప భాగ్యము దేవుడు మనకిచ్చాడు. మరి అలాంటి గొప్ప దేవుడు ఉదయిస్తున్న ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ క్రిస్మస్ దినాలలో మనం సంతోషంగా క్రిస్మస్ను ఆచరిస్తున్నాం. మరి ఆ క్రిస్మస్ సమయంలో మనము అందరికీ సువార్తను ప్రకటించాలి. మన యొక్క సెలబ్రేషన్స్ ప్రాముఖ్యం కాదు, కానీ మరి ఆయన ఈ లోకానికి వచ్చాడు అన్న విషయము అందరికీ గుర్తు చేసి, ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన వలన, ఆయన ఇక్కడికి రావడం వలన మనకు ఏం మేలు జరిగింది అదే అందరూ తెలుసుకొని అందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చి ఆయనను అంగీకరించే కృప దేవుడు అందరికీ ఇవ్వాలని మనము దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థిద్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, మరి మీ యొక్క గొప్ప నామము, మీ యొక్క గొప్ప వాక్యము, దీనిని బట్టి నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, అవును తండ్రి, ఈ లోకంలో మా కొరకు, మా అందరి కొరకు ప్రభా నీ యొక్క ఒక్కడే కుమారుడిని ఈ లోకానికి పంపించావు కదా. మా తండ్రి దేవా, మమ్మల్ని అందరినీ ఎంతగా ప్రేమిస్తున్నావు తండ్రి, నీకే వేలాది వేల స్తోత్రములు. అలనాడు నోవహుతో మీరు వాగ్దానం చేసుకున్నప్పుడు తండ్రి, మరి ప్రళయం రాకుండా మీరు మేఘంలో ఒక వర్షధనుస్సును ఉంచారు. మరి ఆ వర్షధనుస్సును మేము చూసినప్పుడు మేము గుర్తించుకోవాలి, మేము గుర్తు చేసుకోవాలి. మరి నీ యొక్క నీకు మనుషులకు మధ్య నీవు ఏర్పాటు చేసినటువంటి నిబంధన, ఆ నిబంధన ఒక ప్రభువైన యేసుక్రీస్తును కూడా మాకు జ్ఞాపకం తెస్తుంటుండగా మేము నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, కృపతో కనికరంతో ఈ విషయాన్ని మేము బాగా ధ్యానించుటకు మీరు సహాయం చేయండి. ఎవరెవరైతే ఇంకా నిన్ను అంగీకరించలేదో వారందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎవరు కూడా నీకు విరోధంగా జీవించకూడదు. ఎవరు కూడా తండ్రి మరి వ్యసనములలో ఉండకుండా ప్రభా ప్రతి ఒక్కరూ నీ దగ్గరికి వచ్చినట్లుగా, నిన్ను అంగీకరించినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీవు మా కొరకు చేసిన గొప్ప త్యాగము, మేలు సమస్తమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం దేవా. ప్రభా, అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయ దేవుడు నాయన, మరి కృప చూపించమని, మరి ప్రతి ఒక్కరిని ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలని తీర్చమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఎంతోమంది అనారోగ్యంగా ఉన్నారు తండ్రి, వారందరికీ స్వస్థతను అనుగ్రహించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. మా తండ్రి, ఆర్థిక ఇబ్బందులలో బాధపడుతున్న వారు, అప్పుల బాధలలో ఉన్నవారు, మరి వాళ్ళందరినీ కూడా తండ్రి దయతో వారి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి సహాయం చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ప్రభా నాయన, మీరు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ప్రభా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మీరు మాకు తోడుగా ఉండమని, నీ కొరకు నీ మహిమ తెచ్చే రీతిగా మేము జీవించుటకు, పనిచేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులకు మంచి జ్ఞానం ఇచ్చి వారు చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. వివాహ ప్రయత్నములు సఫలం చేయండి నాయన. మా ప్రభా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి దర్శించి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రపంచం అంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన, మా దేశంలో దీవించి, మా దేశంలో అనేక అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయి, వాటిని అన్నింటినీ తొలగించండి ప్రభా. కృప చూపించిన ఆయన ప్రతి ఒక్కరూ, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి సేవకులను అందరినీ ఆశీర్వదించండి మా ప్రభా. మరి ఈ దినము బర్త్డేలు, వివాహ దినము జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రయాణాలలో ఉన్న వాళ్ళను క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.